ఉన్న టైంలో ఈ స్టోరీని చదివి మీకు నచ్చితే ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు. మీకు న కనుక నేను ఇలా లైవ్ ఇది చదవడం నచ్చితే కనుక, ఈ స్టోరీలు నచ్చితే కనుక దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీస్ అయితే ఎప్పుడైతే చదువుతున్నానో అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు రక్షించబడిన రాహాబు గురించి మనం ఈ స్టోరీని తెలుసుకుందాం. వారు వెళ్ళి రాహాబును ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగుచూచుటకు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానము వచ్చెను. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఇలా రాయబడి ఉందన్నమాట. రాహాబు అనగా విశాలత, గర్వము అనే అర్థములు కలవు. ఆమె పేరుకు తగినట్లుగా గర్వంతో విచ్చలవిడిగా జీవించుచుండెను. యెహోషువ వేగుచూచుటకు పంపిన ఇద్దరు మనుషులకు రాహాబు ఆశ్రయం ఇచ్చి వారిని దాచెను. రాహాబు ఒక వేశ్య. ఆమె ఇల్లు పట్టణ ప్రాకారం మీద ఉండెను. ఆమె తన అందచందాలతో అనేకులను ఆకర్షించు వేశ్యతనమును తన జీవనోపాధిగా చేసుకొని బ్రతుకుచుండెను. నానా, ఆ ఫ్యాన్ ఆఫ్ చేసి ఆ రూమ్లోకి వెళ్ళిపో, ఆ సౌండ్ వస్తుంది. సారీ అండి, ఆ ఫ్యాన్ సౌండ్కి మీకు సరిగ్గా వాయిస్ వినిపించట్లేదని అర్థమై ఆ డోర్ వేసి. రాహాబు అనగా విశాలత, గర్వము అని అర్థం. ఆమె పేరుకు తగినట్లుగా గర్వముతో విచ్చలవిడిగా జీవించుండెను. యెహోషువ వేగుచూచుటకు పంపిన ఇద్దరు మనుషులకు రాహాబు ఆశ్రయం ఇచ్చి వారిని దాచెను. రాహాబు ఒక వేశ్య. ఆమె ఇల్లు పట్టణ ప్రాకారం మీద ఉండెను. ఆమె తన అందచందాలతో అనేకులను ఆకర్షించి వేశ్యాతనమును తన జీవనోపాధిగా చేసుకుని బ్రతుకుచుండెను. ఈ అన్యురాలైన రాహాబు దేవుడు వ్యభిచారులకును వేశ్యాసంగులకును తీర్పు తీర్చక మానడు అన్న మాట ఎరుగుకుండును. దేహము జారత్వము నిమిత్తం కాదు గాని ప్రభువు నిమిత్తమే అని ఎరుగక వ్యభిచారము ఒక కలగాను వృత్తిగాను జీవనోపాధిగాను ఎంచుకొని బ్రతుకుచుండెను. దేవుని వాక్యపు వెలుగు లేని ఈమె జీవితము చీకటిమయమై ఉండెను. తన లాలన మాటలతో అనేకులను ఆకర్షించి తన్ను తాను నాశనం చేసుకున్నటేగాక మరనేకులను పాడు చేయుచు పాతాళమునకు పంపుచుండెను. వెలివేయబడి ఊరు బయట ప్రాకారముపై ఉన్న ఇల్లు కట్టుకొని బ్రతుకుచున్న ఈ వేశ్యకు కావలసినవన్నీ ఉన్నను సమాధానము, సంతృప్తి, ఆత్మరక్షణ లేకుండెను. అటువంటి ఈ రాహాబును దేవుడు కనికరించెను. మానవుడు దేవునికి తన హృదయంలో స్థానమిచ్చుట ద్వారా పొందవలసిన తృప్తిని అల్పకాల పాపభోగాలలో వెతుకుచు అది దొరకగా వ్యసనపడుచున్నాడు. దేవుని ఆలయముగా ఉండవలసిన శరీరమును తుచ్చమైన అభిలాషలకు వదిలిపెట్టి తన్ను తాను నాశనం చేసుకొనుచున్నాడు. ఇటువంటి దుష్టత్వంలో తన్ను తాను పాడు చేసుకుంటూ ఇతరులను పాడు చేస్తున్న రాహాబు దేవుని గురించి, ఆయన చేసిన అద్భుత కార్యములను గురించి వినెను. ఇశ్రాయేలీయుల దేవుడు నిజమైన దేవుడని, ఆయన ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినని, అనేక అద్భుతములు చేసి ఇశ్రాయేలీయులను విడిపించెనని ఆమె వినినప్పుడు ఆమె గుండె కరిగిపోయెను. ఎంత ఆశ్చర్యం! పాపంతో కఠినమైన ఆమె గుండె దేవుని అద్భుత కార్యాలను గురించి వినగానే కరిగిపోయినది. దేవుని అద్భుతములు కల్లారా చూచినప్పటికీ ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. అయితే రాహాబు దేవుని కార్యాలు గూర్చి విని విశ్వసించినప్పుడు ఆమె గుండె కరిగెను. దేవుని వాక్యం విని నమ్మని వాని హృదయము కఠినమగును. దేవుని వాక్యం విని విశ్వసించిన హృదయము కరిగిపోవును. రాహాబు దేవుని వాక్యమును నమ్మినది. దేవుడు ఆశ్చర్యకర ఆశ్చర్యకరుడని, అద్భుతములు చేయువాడని నమ్మినది. దేవుడు మహాసముద్రంలో కూడా మార్గము ఏర్పాటు చేయువాడని నమ్మినది. దేవుని విడిచిపెట్టిన వారికి శ్రమలు విస్తరించును అని గ్రహించినది. తన పాపములకై ప్రాశ్చాత్తాపపడినది. అంతేగాక పాపంతో నిండి పండిన యెరికోను దేవుడు నాశనం చేయబోచున్నాడని నమ్మినది. కనుక అట్టి సమయంలో వేగుచూచుటకు వచ్చిన వారిని చేర్చుకొని యెరికో పట్టణం నాశనము చేయబడు దినమున తనను జ్ఞాపకం చేసుకొని రక్షించమని వేగుచూచుటకు వచ్చిన వారిని వేడుకొన్నది. తనకే కాక తన తల్లి, తన తండ్రి, తన అన్నదమ్ములు, తన అక్క చెల్లెళ్ళు, వారికి కలిగిన వారిని అందరినీ చావకుండా బ్రతకనిచ్చి రక్షించమని కోరుకున్నది. ప్రియ సోదర సోదరి, అనేక సంవత్సరములు దేవుని అద్భుత కార్యములను, దేవుని శక్తి ప్రభావములను గూర్చి వినుచున్న నీవు రక్షించబడితివా? నీ ఇంటి వారిని రక్షణలోకి నడిపించుకున్నావా? రాహాబు వేశ్యగా తన జీవితం పాడు చేసుకున్నప్పటికీ దేవుని గురించిన విన్న వెంటనే తన బ్రతుకును మార్చుకొని తానును తన ఇంటి వారును దేవుని ఉగ్రత నుంచి రక్షింపబడాలని కోరుకున్నది. ఐగుప్తులో ఆ నిశీరాత్రి మరణపు దూత సంచారం చేయనప్పుడు ఏ ఇంటి గడపలకు గొర్రెపిల్ల రక్తం రాసిన గుర్తు ఉన్నదో ఆ ఇంటిని మరణదూత దాటిపోయినని విశ్వసించిన రాహాబు మరణం, నాశనం తన ఇంటిని ముట్టకూడదని తన ఇంటి కిటికీకి రక్తానికి గుర్తుగా ఎర్రని దారంను కట్టుకున్నది. ఆ ఎర్ర దారము యేసుక్రీస్తు రక్తంగాను గుర్తు. పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేరు గాని అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకులమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచించబడతారని మీరెరుగరు కదా.
మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని వాక్యం చెప్తున్నది. అవును, రాహాబు దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా తన పాపములు ఒప్పుకొని తన హృదయమును మార్చుకొనుట ద్వారా విశ్వాసంతో రక్షణ కొరకు వేడుకొనుట ద్వారా ఆమెయు ఆమె ఇంటి వారందరినూ రక్షింపబడిరి. యెరికో పట్టణమంతయు నాశనం చేయబడి అగ్నితో కాల్చబడినప్పటికీ రాహాబును ఆమె తండ్రి ఇంటి వారును ఆమె కలిగిన వారందరినూ రక్షించబడిరి. ఆ అన్యురాలైన రాహాబు నాశనం నుండి తప్పించబడి దేవుని బిడ్డతో జీవించు జీవించు సఖ్యతను పొందినది. రాహాబను వేశ్య యెరికోను వేగుచూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారినందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలుల మధ్య నివసించుచున్నది. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయతతో పాటు నశింపకపోయెను అని బైబిల్ చెప్పుచున్నది. రాహాబు వేశ్య అయినను అన్యురాలైనను దేవుని బిడ్డలను చేర్చుకున్నందున నాశనము నుండి తప్పించమని వేడుకొనినందున రక్షించబడినది. నరకాగ్ని తప్పించుకొని దేవుని రాజ్య వారసత్వాన్ని సంపాదించుకున్నది కనుక ఆమె పేరు జీవగ్రంథంలోనూ విశ్వాసుల జాబితాలోనూ మాత్రమే కాక యేసుక్రీస్తు వంశావళిలోనూ కూడా లిఖించబడినది. ఒకప్పుడు మూఢురాలుగా జీవించిన ఈమె జ్ఞానాన్ని వెతికి కనుగొని జ్ఞానవంతురాలుగా తన ఇంటి వారిని రక్షించుకున్నది. చూశారు కదండి, రాహాబు ఎంత ఇదిగా తను ఒక వేశ్య అయినప్పటికీ తనకు తెలియకుండా తను ఆ బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు ఆ వేగుల వారిని ఆమె రక్షించి తనని కూడా ఆ వచ్చే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తనని, తన ఇంటి వారిని, తన అక్క చెల్లెలని, తనకున్న ప్రతి ఒక్కరిని చావకుండా బ్రతకనివ్వమని దేవుణ్ణి వేడుకున్నది. కాబట్టి దేవుడు ఆమె చేసిన మేలుకు గాను ఆమె కుటుంబం అంతా రక్షించబడి ఇప్పుడు దేవుడి బిడ్డలలో ఒకరిగా ఆమె చేర్చబడింది. ఆమె విశ్వాసం ఎంత గొప్పది కదండి నిజంగా. మనం ఎప్పుడైతే పాపం చేసి ఉన్నామో అప్పుడు ఆ పాపాన్ని ఎరిగి దేవుడి వద్దకు వచ్చి క్షమాపణ కోరుకునే యెడల వాళ్ళందరినీ దేవుడు నిజంగా వాళ్ళు పశ్చాత్తాప హృదయంతో దేవుడిని వేడుకుంటే తప్పకుండా వాళ్ళ పాపాలన్నింటినీ క్షమించబడతాయి. మీరు కూడా ఈ స్టోరీ ద్వారా తెలుసుకోవాలని నేను దేవుని ప్రార్థిస్తున్నాను. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఇక్కడ ఎవరైతే కామెంట్ పెడుతున్నారో మీ ఇష్టం మీదండి. మేము యేసు ప్రభు నిజమైన దేవుడు అని నమ్మి మేము ఈ రీతిగా దేవుణ్ణి ప్రార్థించడానికి, ఆరాధించడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మేము ఎంతగానో ఆనందిస్తున్నాం. ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప కావచ్చు, కానీ మేము నిజమైన దేవుణ్ణి ఎరిగి మేము ఈ రీతిగా దేవుడి గురించిన విషయాలను తెలుసుకుంటున్నాము. మీకు ఇబ్బందికరంగా మేమేమీ చెయ్యట్లేదు. సో దయచేసి మీరు ఎలాంటి కామెంట్స్ పెట్టినా కూడా మేము మా దేవుడి కొరకు, ఆత్మల సంపాదన కొరకు మేము వాడబడుటకు దేవుడి యందు నిరీక్షణ కలిగి మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thank you very much.
ఇలాంటి స్టోరీలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక నేను ఈ బుక్ అంతా చదివి వినిపించాలనుకుంటున్నాను కదా, వీటన్నిటిని కూడా రోజు లైవ్ చేస్తాను. ఆ టైంలో మీరు నా నోటిఫికేషన్ రావాలంటే దయచేసి లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేస్తారని ఆశపడుతున్నాను. మీరందరూ నా కోసం ప్రార్థించండి. నేను ఈ దేవుళ్ళో ఇంకెక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అన్ని విషయాలను మీకు చదివి వినిపిస్తూ నేను కూడా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ముందుగా వీళ్ళందరి గురించి ఏది తెలీదు. నేను ఇప్పుడిప్పుడే ఇవన్నీ కూడా తెలుసుకోవాలనే ఆశ కలిగి ఈ రీతిగా నేను ఇవి చదువుతూ మీకు చదివి వినిపిస్తున్నాను. Thank you, thank you very much అండి.